Musical sensation Devi Sri Prasad తను ఇచ్చే ప్రతి సినిమాలోని ప్రతి పాటను డిఫరెంట్ గా ఉండేలా కేర్ తీసుకుంటాడు. Audio ఫంక్షన్స్, అవార్డ్ ఫంక్షన్స్ లో స్టేజ్ పై దేవిశ్రీ యాక్టివ్నెస్ చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. DSP ఓ సినిమాలో హీరోగా చేస్తే ఎలా ఉంటుందనే చాలా రోజులుగా ఉంది. కుమారి 21F టైంలో దీనిపై ఓ అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా చేశాడు Sukumar. రాక్ స్టార్ హీరోగా తను సినిమా చేస్తానని చెప్పాడు Sukumar. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఒక్క అడుగు కూడా పడలేదు. DSP ని హీరోగా పరిచయం చేయాలనే ఆలోచన తర్వాత తన తండ్రి సత్యమూర్తి మరణించారు. దీంతో కొన్నాళ్ల పాటు ఈ ప్రాజెక్ట్ గురించి ఆలోచించే పరిస్థితి చేయలేకపోయాడు Devi Sri Prasad. ఆ తర్వాత నాన్నకు ప్రేమతో రిలీజ్ అయింది. ఆ వెంటనే Ram Charan తో మూవీ పనుల్లో పడిపోయాడు Sukumar. చెర్రీ ఇప్పటి వరకు చేయని ఓ సస్పెన్స్ థ్రిల్లర్ జోనర్ లో చూపించాలన్నది సుక్కు ఐడియాగా తెలుస్తోంది. ప్రస్తుతం చేస్తున్న తని ఒరువన్ రీమేక్ ధృవ తర్వాత Sukumar తో ఫార్ములా ఎక్స్ ప్రారంభిస్తాడు. అంటే ఈ రెండు సినిమాలు పూర్తయ్యే వరకు Sukumar ఫుల్ బిజీగానే ఉంటాడు. అప్పటి వరకు దేవిశ్రీ తెరంగేట్రం సంగతి వాయిదా పడిపోయినట్లే.
సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్కి గుడ్ న్యూస్. అసలే బ్రహ్మోత్సవం ఫ్లాప్తో బాధపడుతున్న మహేష్ బాబుకి గుడ్ న్యూస్ ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు మహేష్ తన అభిమానుల బాధను తీర్చడానికి సిద్ధమవుతున్నాడట. బ్రహ్మోత్సవం రిజల్ట్ మహేష్ ఫ్యాన్స్నే కాక మహేష్ని కూడా చాలా నిరుత్సాహపరిచింది. అందుకే ఇప్పుడు సూపర్ స్టార్ ఆ బాధని పోగొట్టి తన ఫ్యాన్స్కి వీలైనంత త్వరగా సక్సెస్ ట్రీట్ ఇవ్వాలనుకుంటున్నారు. అందులో భాగంగానే పూరితో లేట్గా చేయాల్సిన జనగణమనని మహేష్ ఇప్పుడు ఉన్న ఫలంగా ట్రాక్ ఎక్కించబోతున్నాడని సమాచారం.